Morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం అందులో 14వ అధ్యాయం గురించి తెలుసుకోబోతాం. మూలం తత్ర పశ్యత్ స్థితానాన్ పార్థః పితృణాద్ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పౌత్రాన్స ఖీంస్తథా శ్వశురాన్ సుహృదశైవ సేనయోరుభయోరపి. ప్ర ఆ తత్రేతి అదః పిమ్మట పార్థః అర్జునుడు తత్ర అక్కడ ఉభయోః రెండు సేనయోరపి సేనలలోను కూడా స్థితాన్ ఉన్న పితృన్ తండ్రులను పితామహాన్ తాతలను ఆచార్యాన్ గురువులను మాతులాన్ మేనమామలను భ్రాతృన్ సోదరులను పుత్రాన్ పుత్రులను పౌత్రాన్ పౌత్రులను తదా మరియు సఖీన్ స్నేహితులను శ్వశురాన్ మామలను సుహృదః చ ఏవ మంచి హృదయం గల మిత్రులను అపశ్యత్ చూచెను. మూలం తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనపస్థితాన్ కృపయా పరయా విష్టో విషీదన్నిదమబ్రవీత్. ప్ర ఆ తానితి సహ ఆ కౌంతేయః అర్జునుడు తాన్ ఆ సర్వాన్ సమస్తమైన అవస్థితాన్ నిలబడి ఉన్న బంధూన్ బంధువులను సమీక్ష్య చూచి పరయ గొప్ప కృపయ జాలితో అవిష్టః ఆవేశించబడినవాడై విషీదన దుహు కించును ఇదం ఈ వాక్యమును అబ్రవీత్ పలికెను. మూలం అర్జున ఉవాచ. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యముత్వం సముపస్థితం సీదతి మమ గాత్రాణి ముఖం చ పరిశోష్యతి వేపథుశ్చ శరీరే యే రోమహర్ష జాయతే. ప్ర ఆ అర్జునుడిట్లనెను దృష్ట్వా ఇతి కృష్ణ కృష్ణ సముపస్థితాం ఇక్కడికి వచ్చి ఉన్న యూసం యుద్ధం చేయగోరుచున్న ఇమం ఈ స్వజనం బంధుజనాన్ని దృష్ట్యా చూచి మమ గాత్రాన్ని నా అవయవాలు సీదంతి బలం ఉడిగిపోయినవి అవుతున్నాయి. ముఖం చ ముఖం నోరు కూడా పరిశుష్యతి ఎండిపోచున్నది. ఏ శరీరే నా శరీరంలో వేపదః చ కుంపము జాయతే కలుగుచున్నది. రోమహర్ష చ రోమాంచం కూడా జయతే కలుగుచున్నది. 28, 29. మూలం గాండీవం సంసృతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యహం స్థాతుం భ్రమతీవ చ మే మనః. ప్ర ఆ గాండీవమితి. హస్తాత్ చేతి నుండి గాండీవం గాండీవము పేరుగల ధనస్సు సంసృతే జారిపోచున్నది త్వక్ చర్మ పరిదహ్యతే చైవ.